గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా GHMC ప్రధాన కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. డెబ్బై నాలుగవ రిపబ్లిక్ డే సందర్భంగా గ్రేటర్ కమిషనర్ లోకేష్ కుమార్ త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ శ్రీలత శోభన్ రెడ్డి, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రేటర్ కార్యాలయంలో అమలు చేస్తున్న పథకాలను వివరించారు కమిషనర్ లోకేష్.
ఖర్చు చేసి పది కోట్ల ముప్పై నాలుగు లక్షల మందికి భోజనం అందించడమైంది. కరోనా సమయంలో మొబైల్ కేంద్రాల ద్వారా కూడా రెండు పూటల రెండు పూటల భోజనం భోజనం ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. మహిళా సాధికారిక సిటీ సీనియర్ సిటిజన్లకి పీడబ్ల్యూడి సంక్షేమం కోసం కృషి చేస్తున్నాము. మహిళలు ఆర్థిక సా సాధికారత ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల ఆర్థిక సహాయాన్ని ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళలకు పంపిణీ చేయడం జరిగింది. స్ట్రీట్ వెండర్లకు ఇప్పటి వరకు డెబ్బై మూడు కోట్ల ఆర్థిక సహాయాన్ని అరవై వేల మందికి పంపిణీ చేయడం జరిగింది. సీనియర్ సిటిజన్స్ పీడబ్ల్యూడీల కోసం గతంలో నిర్వహించిన క్యాంపుల ద్వారా నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఏడు మందిని గుర్తించడం జరిగింది. వారికి మూడు కోటి ఎనభై తొమ్మిది లక్షల విలువ గల తొమ్మిది వేల రెండు వందల తొంభై ఒకటి ఉపకరణాలు, సహాయ పరికరాలను త్వరలో పంపిణీ చేయబడను. నగర ప్రజలకు ఆహ్లాదకరంగా కాలుష్యం లేని వాతావరణం కల్పించేందుకు గ్రీనరీని.